ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో సినీ ఇండస్ట్రీకి చాలా అవమానం జరిగింది. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవితో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి దండం పెట్టించుకునే వీడియోలైతే సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేశాయి. సినిమా ఇండస్ట్రీతో పాటు అన్ని వర్గాల్ని కలిచివేశాయి. అప్పట్లో మంత్రి కొడాలి నాని సినీ ప్రముఖుల్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కూడా వైరల్ అయ్యాయి. చిరంజీవి లాంటి వ్యక్తిని పకోడీగాడంటూ వ్యాఖ్యానించిన సందర్భం కూడా ఉంది. అందుకే సినిమా ఇండస్ట్రీ అంతా టీడీపీ కూటమి గెలవాలని భావించింది. దాంతో అప్పట్లో జగన్మోహన్ రెడ్డితో క్లోజ్గా ఉన్న కొంతమంది సినీ ప్రముఖులు సైలెంట్ అయిపోవాల్సి వచ్చింది. అయితే టికెట్ల రేట్లు పెంచాలనే విషయంలో సినీ పరిశ్రమకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చుక్కలు చూపించిందన్నది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది సినీ ప్రముఖులు తమ సొంత ప్రయోజనాల కోసం అప్పట్లో రాజీ పడ్డారు. అటువంటి వారే ఇప్పుడు నిప్పు రాజేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సినీ వర్గాల్లో ఒక టాక్ అయితే నడుస్తుంది. దీనికి మెయిన్ రీజన్ నిన్న అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలే అని చెప్పాలి. ఇప్పుడు బాలయ్య మాటలు పెను దుమారానికి దారితీస్తున్నాయి. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న సినీ ప్రముఖులు కొందరు ఈ గొడవను పెద్దది చేయాలని చూస్తున్నారు. అదే సమయంలో చిరంజీవి చేసిన ప్రకటన కూడా హాట్ టాపిక్గా మారింది. అయితే దీనిపై రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవైపు చూస్తే అన్నయ్య చిరంజీవి, మరోవైపు చూస్తే కూటమిలో కీలక ఎమ్మెల్యే బాలకృష్ణ. ఇలా ఇద్దరి వ్యాఖ్యల మధ్య పవన్ స్పందన ఏంటనేది ఇప్పుడు అంతా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ వివాదాన్ని పెద్దది చేసి లాభం పొందాలని చూస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొత్తంగా చూసుకుంటే చిరంజీవిని ఎక్కడ తక్కువ చేసి మాట్లాడలేదు బాలకృష్ణ. బాలకృష్ణ వ్యాఖ్యలను తప్పు పట్టలేదు చిరంజీవి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దీనిపై అదే పనిగా వ్యతిరేక ప్రచారం చేస్తోంది. అందుకే పవన్ కళ్యాణ్ వచ్చి దీనికి చెక్ చెబుతారా, ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సినీ ప్రముఖులు గట్టిగా అడిగితేనే అప్పట్లో జగన్ స్పందించారని, అవమానం జరిగిందని అనేసరికి బాలకృష్ణ ఒక్కసారిగా స్పందించారు. ఆవేశంగా మాట్లాడుతూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డిని ఎవరూ గట్టిగా అడగలేకపోయారన్నారు. అప్పటి సీఎం దిగి వచ్చి కలిశారన్నది అబద్ధం, దాన్ని ఖండిస్తున్నానంటూ తీవ్ర స్థాయిలో మాట్లాడారు బాలయ్య. ఇక ఇదంతా పక్కన పెడితే AP deputy CM Pawan Kalyan ఒక వ్యూహంతో అయితే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలను చూశారు. తనను టార్గెట్ చేసుకుని సినీ పరిశ్రమకు ఇబ్బంది పెట్టడానికి కూడా గుర్తు చేసుకున్నారు. అందుకే సినీ పరిశ్రమ విషయంలో చాలా రకాలుగా జాగ్రత్తగా ఉంటూ వచ్చారు. ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని పిలిచి అవమానించారో అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తట్టుకోలేకపోయారు. ముఖ్యంగా సీఎం స్థాయి వ్యక్తి అయిన చిరంజీవిని అవమానించిన తీరును తప్పుపట్టారు.
ఎన్నికల్లో కూడా దీనిపై ప్రచారం చేశారు. మెగాస్టార్ లాంటి వ్యక్తితో దండం పెట్టించుకుంటారా అని ప్రశ్నించారు. ఆయన అందరి మనిషిలా వస్తే అంత అవమానం చేస్తారని పవన్ నిలదీసిన సందర్భం కూడా ఉంది. అయితే పవన్ అలా వ్యాఖ్యానించినప్పుడు చిరంజీవి స్పందించలేదు. తనకు అవమానం జరగలేదని చెప్పారు. కానీ తాజాగా బాలకృష్ణ వ్యాఖ్యానించేసరికి చిరంజీవి స్పందించారు. కానీ అది అవమానం గురించి కాదు, కేవలం సినీ పరిశ్రమ కోసమే ఆనాడు కరోనా నిబంధనలతో కొద్ది మంది వెళ్లి కలవాల్సి వచ్చిందని మాత్రమే చెప్పుకొచ్చారు. అయితే మెగాస్టార్ చిరంజీవిపై ఇతర ప్రముఖుల ప్రభావం కూడా ఉంది. 2024 ఎన్నికల సమయంలో కూడా తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు పెట్టుకోవడం మంచిది కాదని చిరంజీవి అభిప్రాయపడినట్లు వార్తలు బయటకొచ్చాయి. ఈ వార్తల వెనుక సినీ పరిశ్రమలో ఉన్న వైసీపీ అనుకూల వ్యక్తులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైతం చాలా రకాలుగా పనిచేసింది. కానీ పవన్ కళ్యాణ్ వాస్తవాన్ని గ్రహించారు. తెలుగుదేశం పార్టీతో పొత్తును కొనసాగించారు. అయితే పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో పాటు టీడీపీని నమ్మినట్లు చిరంజీవి, నాగబాబు నమ్మరని కూడా ఒక ప్రచారం నడిచింది. దానికి కారణం కూడా లేకపోలేదు. నందమూరి కుటుంబాన్ని సినీ పరిశ్రమలో వ్యతిరేకించే కొన్ని ప్రముఖ కుటుంబాలున్నాయి. వారి ప్రభావం చిరంజీవిపై ఉంటుందన్నది సినీ వర్గాల టాక్. అయితే పవన్ మాత్రం సినిమాలు వేరు, సినిమా రంగంలో స్టార్డమ్ వేరు, రాష్ట్ర రాజకీయాలు వేరు. రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్న ఆలోచనతోనే పవన్ టీడీపీతో జత కట్టేందుకు సిద్ధపడ్డారు. అయితే వైసీపీ హయాంలో సినీ ప్రముఖుల అవమానంపై పవన్ చాలా సందర్భాల్లో మాట్లాడారు. కానీ మెగాస్టార్ చిరంజీవి అప్పుడు స్పందించలేదు. ఇప్పుడు బాలకృష్ణ వ్యాఖ్యలపై స్పందించేసరికి రకరకాల రచ్చ ప్రారంభమైంది. చూడాలి మరి ఇది ఎంతవరకు వెళ్తుందో. మరి బాలకృష్ణ వ్యాఖ్యలపై చిరంజీవి దానికి ఇచ్చిన కౌంటర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.